Welcome back to the bulletin. Kamareddy జిల్లాలో పదో తరగతి paper Leak చేసిన ముగ్గురిపై వేటు పడింది. జుక్కల్లోని జిల్లా పరిషత్ స్కూల్లో టెన్త్ పేపర్ను లీక్ చేసిన ఘటనలో chief superintendent Sunil, department officer Bheem, invigilator దీపికలను విధుల నుంచి తొలగిస్తూ డీఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే లెక్కల పేపర్ను సోషల్ మీడియాలో వైరల్ చేసిన కొందరు పాత్రికేయులపై కూడా పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రశ్నాపత్రం లీకేజీ వ్యవహారంలో పోలీసులు ఇప్పటికే ఎనిమిది మందిని అరెస్టు చేసి విచారణ చేస్తున్నారు. జుక్కల్ మండల జిల్లా పరిషత్ స్కూల్ నుంచి నిన్న పదవ తరగతి లెక్కల పేపర్ లెక్కల paper Leak అయింది. పరీక్ష మొదలైన కొద్దిసేపటికే ప్రశ్నాపత్రం బయటకు వచ్చేసింది. పరీక్ష రాస్తున్న ఒక స్టూడెంట్ నీళ్లు అందించే వ్యక్తి ద్వారా లెక్కల పేపర్ ప్రశ్నల్లో కొన్నింటిని ఒక కాగితంపై రాసి తన తండ్రికి పంపాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆ ప్రశ్నలకు సమాధానాలు రాసిన మరో పేపర్ క్వశ్చన్ పేపర్ బయటకు పంపిన అబ్బాయికి అందింది. ఆ అబ్బాయి నుండి మరికొందరు విద్యార్థులు సమాధానాలను తెలుసుకుని మాస్ కాపీయింగ్కు పాల్పడ్డారు. దాంతో paper Leak విషయం బయటపడింది. సమాధానం పేపర్తో పాటు క్వశ్చన్ పేపర్ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో విషయం బట్టబయలైంది. దాంతో ప్రశ్నాపత్రం లీకేజీ విషయం ఉన్నతాధికారులకు చేరడంతో విచారణ మొదలైంది. విచారణలో క్వశ్చన్ పేపర్ లీక్ అయిన విషయాన్ని ఉన్నతాధికారులు నిర్ధారించారు. దీంతో పరీక్షా కేంద్రంలో డ్యూటీ చేసిన chief superintendent Sunil, department officer Bheem, invigilator దీపికలను విధుల నుంచి తొలగించారు.
లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్న తరుణంలో ఆ, ఈరోజు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్న మెసేజెస్ని బట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కొన్ని క్వశ్చన్స్ ఈరోజు జరుగుతున్న మ్యాథ్స్ ఎగ్జామ్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ అనేవి బయటికి వచ్చి వాటిని సర్క్యులేట్ చేస్తున్నారు అనేది ఆ, తెలియడంతో ఇమీడియట్గా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వాటర్ సప్లై చేసే అతను ఎవరైతే లోపలికి తీసుకెళ్లి వాటర్ సప్లై చేస్తున్నారో స్టూడెంట్స్, అతని ద్వారా ఒక పేరెంట్ ఒక వైట్ పేపర్ పంపించి అతను క్వశ్చన్స్ రాసిస్తే పంపిస్తే నేను ఆన్సర్స్ పంపించుకుంటాను మా అబ్బాయికి అనేది చెప్పి ఆ వాటర్ సప్లయర్ ద్వారా పంపించగా క్వశ్చన్స్ అనేవి బయటికి తీసుకురావడం జరిగింది. అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా ఫోటో తీసుకొని ఆ, ఆ, ఒకరిద్దరు రిపోర్టర్స్కి పంపించడంతో వాళ్ళు గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది అనేది ప్రిలిమినరీ ఎంక్వైరీలో మనకు తెలిసింది. సో ఇందులో ఎవరైతే మనకి ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఇంకా తెలియడానికి further investigation is going on. అయితే ప్రస్తుతానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు whoever is the chief superintendent, D E O అలాగే ఇన్విజిలేటర్ మీద తక్షణమే యాక్షన్ తీసుకుంటున్నాము. ఉప్పల్లో.